Hi friends, welcome back to my channel Kancharla Srilakshmi five one seven. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అయితే ఈ లాగ్ సంక్రాంతి పండగ పార్ట్ టూది. హై స్కూల్లో జరిగిన సంక్రాంతి సంబరాలు. మా ఊరిలో పది సంవత్సరాల నుంచి మా ఊరి హై స్కూల్లో అయితే సంక్రాంతి సంబరాలు జరుపుతున్నారు. సంక్రాంతి పండగకి ఇది పదకొండవ సంక్రాంతి సంబరాలు. చాలా అంటే చాలా బాగా అయితే మా అమ్మగారి ఊరైన చాజంపూడిలో అయితే సంక్రాంతి సంబరాలు జరుగుతాయి. ఈ సంక్రాంతి సంబరాల్లో చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తాము ఈ సంబరాలని. భోగి ముందు రోజున అయితే సీనియర్స్కి గేమ్స్ పెడతారు. సిక్స్టీన్ పైన ఉండే కుర్రోళ్ళకైతే గేమ్స్ పెడతారు. వాళ్ళకి ఏ గేమ్స్ పెడతారంటే కబడ్డీ, అలాగే బైక్ రేస్, అలాగే వాలీబాల్ లాంటి గేమ్స్ అయితే పెడతారు. జూనియర్స్కి అంటే చిన్నపిల్లలకైతే భోగి రోజున గేమ్స్ అయితే పెడతారు. వాళ్ళకి ఏం గేమ్స్ పెడతారంటే లెమన్ స్పూన్, కబడ్డీ, రన్నింగ్, గోనె సంచులు, చెస్, పెయింటింగ్ లాంటి గేమ్స్ అయితే పెడతారు. సంక్రాంతి రోజున చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళకు ఇలా అయితే చైర్స్ ఆట పెడతారు. చైర్స్ ఆట అయితే చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే ఆడాము ఫ్రెండ్స్ మేము. మేమైతే ఈ సంక్రాంతి సంబరాలకైతే సిక్స్ ఇయర్స్ నుంచి అయితే వస్తున్నాము. నేను స్కూల్ డేస్లో అయితే కబడ్డీ బాగా ఆడేవాళ్ళము. ఇంటర్కి వచ్చాక గేమ్స్ అనేవి లేవు. డిగ్రీకి వచ్చాక తెలిసిందే కదా ఫ్రెండ్స్. నాకు తెలిసి నైన్త్ వరకు అయితే మేమైతే గేమ్స్లో అయితే పాల్గొనే వాళ్ళము. ఇంటర్కి వచ్చాక గేమ్స్ అనేవి తెలియవు. ఓన్లీ ఇండోర్ గేమ్సే, క్యారమ్స్, చెస్ లాంటివి ఆడుకునే వాళ్ళము. ఈ గేమ్స్ గురించి ఎందుకు చెప్తున్నానంటే త్రీ ఇయర్స్ నుంచి మేమైతే ఈ చైర్ ఆటను అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. సంక్రాంతి రోజున చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళకు ఇలా అయితే చైర్స్ ఆట పెడతారు. చైర్స్ ఆట అయితే చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే ఆడాము ఫ్రెండ్స్ మేము. ఎందుకులేండి, గేమ్స్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. అయితే మా పిల్లలిద్దరూ చైర్ ఆటను అయితే చాలా సిన్సియర్గా తీసుకున్నారు. చాలా సిన్సియర్గా అయితే చైర్ ఆట ఆడుతున్నారు. కబడ్డీ, ఖో, రన్నింగ్ వాటిల్లో అయితే వాళ్ళకు ప్రైజులు వచ్చాయి. అంతేకాదు ఆడపిల్లలందరూ చాలా సాంప్రదాయంగా డ్రెస్సులు అయితే చాలా బాగా వేసుకొచ్చారు. ఇలా అయితే హై స్కూల్లో చైర్ ఆట అయితే ఇలా బాగా జరిగాయి. ఇలా మా పిల్లలు సంక్రాంతి వేడుకలకు రావటం వలన స్కూల్లో ఆ స్కూల్లో చదవకపోయినా చాలామంది అయితే ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళందరూ మా పిల్లల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇలా సరదా సరదాగా అయితే హై స్కూల్లో చైర్స్ ఆట చాలా బాగా జరిగాయి. చైర్ ఆట ఆడినప్పుడు వాళ్ళకి ఎనర్జెటిక్గా ఉంటుందని కొన్ని మ్యూజిక్ సాంగ్స్ అయితే పెట్టారు.
ఈ చిన్న పిల్లలు చైరాట ఎంత శ్రద్ధగా ఆడుతున్నారో అలాగే మేము కూడా ఎన్ని సంవత్సరాలైనా గేమ్స్ మర్చిపోయినా మేము పెద్దవాళ్ళం కూడా అంత సిన్సియర్గానే చైరాట ఆడాము.
మా తమ్ముడు ఇంకా కొంతమంది అయితే ఇక్కడ గేమ్స్ అయితే నిర్వహించారు.
ఈ చైరాట అయిపోగానే ముగ్గుల పోటీని అయితే స్టార్ట్ చేశారు. సంక్రాంతి అంటేనే మనకి గుర్తొచ్చేది ముగ్గులు. అందరూ ముగ్గులు చాలా బాగా వేశారు. ఒక ముగ్గులో అయితే అమ్మవారి బొమ్మను పెట్టి దీపారాధన కూడా చేశారు. అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టారు.
మన సాంప్రదాయం ఉట్టిపడేటట్టు గొబ్బెమ్మలు అలాగే గాలిపటాలు పెట్టారు.
ఇక ఈ ముగ్గులో అయితే ఆడవాళ్ళకి ఎన్ని వర్క్స్ ఉంటాయో అన్నీ చూపించారు. ఈ ముగ్గులో ఒక్క ముగ్గులోనే ఆడవాళ్ళు ఏమేం పనులు చేస్తారో చూపించారు. తర్వాత ముగ్గులో అయితే అన్ని మతాలను ఒక్క ముగ్గులో అయితే చూపించారు. అందరూ తమ తమ రీతుల్లో ముగ్గుల్ని చాలా బాగా అయితే వేశారు. మేము సిక్స్ ఇయర్స్ నుంచి వస్తున్నాము, కానీ ఈ ఇయర్ అయితే చాలామంది అయితే సంక్రాంతి వేడుకలకైతే వచ్చారు. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ అయితే చాలామంది అయితే చూడడానికి వచ్చారు. మా ఫ్రెండ్స్ అయితే లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ బెటర్గానే వచ్చారు. ఈ ముగ్గులో అయితే జవాన్ని రైతుని వెన్నుముక్కల అయితే చూపించారు. జవాన్ లేదే రక్షణ లేదు, రైతు లేనిదే మనమే లేవని అయితే రాశారు. ఈ ముగ్గు ఎవరిదో తర్వాత అయితే నేను చెప్తాను. ఈ ముగ్గుల పోటీ కూడా సీనియర్స్కి జూనియర్స్కి ఉంటాయి. సీనియర్స్కి త్రీ నెంబర్స్కి ఇస్తారు, జూనియర్స్కి త్రీ నెంబర్స్కి ఇస్తారు. అంటే సీనియర్స్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ తీస్తారు, అలాగే జూనియర్స్లో ఫస్ట్ సెకండ్ థర్డ్కి ఇస్తారు. ఈ ముగ్గులకి ప్రత్యేకంగా అయితే చెరుకుగడలను అయితే తీసుకువచ్చారు. అలాగే సంక్రాంతికి వండుకునే పిండి పదార్థాలను కూడా తీసుకువచ్చి ముగ్గుల్లో అయితే పెట్టారు. మన సాంప్రదాయం ఉట్టిపడేలా ఉండాలని ముగ్గుల్లో అయితే అవి పెట్టారు. ఈ ముగ్గు చూసారా, ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా చేయగలదు అని ఆడపిల్ల చేసే అన్ని వర్క్స్ని అయితే వివిధ విభాగాల్లో అయితే చూపించారు ముగ్గు రూపంలో. అలాగే ఒక అమ్మాయి వచ్చి కూర్చుందేమో అన్నట్లయితే ఈ ముగ్గునైతే వేశారు. కొటేషన్లు కూడా చాలా బాగా రాశారు. ఇందులో మీకు ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ ముగ్గులన్నీ వేసేసిన తర్వాత అవి ఎలా ఉన్నాయో చెక్ చేయడానికైతే కొందరు జ జడ్జిలు వచ్చి అయితే ముగ్గుల్ని చెక్ చేస్తారు. ఆ ముగ్గులోంచి ఫస్ట్ సెకండ్ థర్డ్ ముగ్గుల్ని అయితే తీస్తారు. సీనియర్స్లో త్రీ నెంబర్స్, అలాగే జూనియర్స్లో త్రీ నెంబర్స్ని తీస్తారు. ఒక ముగ్గు గురించి చెప్తానన్నాను కదా, అదే ఈ ముగ్గు. ఫస్ట్ టైం అయితే మా పిల్లలు ఈ ముగ్గుల పోటీల్లో ముగ్గుల్ని అయితే వేశారు. జూనియర్స్లో విభాగంగా అయితే ముగ్గులను అయితే మా పిల్లలు వేశారు. ఫస్ట్ టైం అయినా మా పిల్లలు బాగానే వేశారని అనుకుంటున్నాను. ఈ ముగ్గులు ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నారు వాళ్ళు ముగ్గులు వేయటం. కొటేషన్లు కూడా బాగా రాశారు.
మా జాష్మిత అయితే సింపుల్గా ఈ కుండ ముగ్గునైతే తీసుకుంది. దానికి కొటేషన్స్ రాసి సంక్రాంతి శుభాకాంక్షలు అయితే రాసింది. ముగ్గుల పోటీ అయిపోయిన తర్వాత ప్రోగ్రామ్ అయితే అసలైన ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది. మా చెల్లిగారి పిల్లలు అయితే స్టేజ్ ఎక్కి భలే అంటే భలే డ్యాన్స్ వేశారు. మా పిల్లలు కూడా డ్యాన్స్ వేస్తారు. మా పిల్లలతో వేసిన వారు మా అన్నయ్య గారి పిల్లలు, మా పెద్దన్నయ్య గారి అమ్మాయి, చిన్నన్నయ్య గారి అమ్మాయి. వీళ్ళు మా ఫ్రెండ్స్ పిల్లలు. వీళ్ళైతే చాలా బాగా అయితే నాట్యం చేశారు. అక్కడున్న చిన్నపిల్లలందరూ చాలా అయితే చాలా బాగా డ్యాన్స్లు అయితే వేశారు. సంక్రాంతి అంటేనే స్పెషల్, కానీ సంక్రాంతి రోజున మా ఊరందరూ ఒకే చోట కలవడం అనేది చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళందరూ మేము టెన్త్ చదివినప్పుడు నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళైతే మిస్ అయ్యారు ఈ సంక్రాంతికి. డ్యాన్స్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ ఇస్తారు. అలాగే ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రైజ్ అనేది ఇస్తారు. వారిలో ఫస్ట్ సెకండ్ పెద్ద ప్రైజులను అయితే తీస్తారు. మా పిల్లలకి చాలా గిఫ్ట్స్ అయితే వచ్చాయి. కబడ్డీ, ఖో ఆట, అలాగే గోను సంచులాట, రన్నింగు, అలా గిఫ్ట్స్ అయితే వచ్చాయి.
ఈ సెలబ్రేషన్కి వచ్చిన గెస్ట్లు అయితే కొంతసేపు సంక్రాంతి గురించి అయితే చెప్పారు. మా ఊరిలో ఈ సెలబ్రేషన్ హిట్ అవడానికి కారణం మా ఊరిలో ఉన్న కొంతమంది, అలాగే ఊరు నుంచి బయటికి వెళ్ళి డెవలప్ అయిన వాళ్ళు కూడా ఈ సెలబ్రేషన్కి గిఫ్ట్స్ ప్రొవైడ్ చేశారు మరియు ఈ సెలబ్రేషన్కి సహకరించారు. ఊరందరూ యూనిటీగా ఉంటే ఎలాంటి ఈవెంట్ అయినా చేయొచ్చని మా అమ్మగారి ఊరైన త్యాజంపూడి అయితే నిరూపించింది. అలాగే ఇక్కడికి వచ్చిన గెస్టుల చేత అయితే, అలాగే కొంతమంది ప్రోగ్రాంలు నిర్వహించిన వారి చేత కూడా గిఫ్ట్లను అయితే ఇప్పించారు. మా త్యాజంపూడిలో జరిగిన సంక్రాంతి సెలబ్రేషన్ ఎలా ఉందో అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మా చిన్నమ్మాయి జాష్మితాకి అయితే ఎక్కువ గిఫ్ట్స్ అయితే వచ్చాయి. మా తరుణ్కి అయితే ఫస్ట్ టైం అయితే సంక్రాంతి సెలబ్రేషన్లో ప్రైజ్ వచ్చింది. అది కూడా వాళ్ళ మావయ్య చేతుల మీదుగా అందుకుంటున్నాడు. ఆగండి ఆగండి, మా చిన్నోడు ఏం చేస్తున్నాడో చెప్పలేదు కదా. ఇదిగోండి మా చిన్నోడు ఇక్కడ కూడా అల్లరి మొదలెట్టేశాడు. ఎక్కడో ఉన్న రబ్బర్ పైపుని అయితే తీసుకుని దాన్ని బండిలాగా పెట్టుకుని అటు ఇటు అయితే తిరుగుతున్నాడు. మా మనోజ్ చేసే అల్లరిని అందరూ ఎంజాయ్ చేశారు. మా టెన్త్ క్లాస్ పరువు నిలబెట్టింది మా ఫ్రెండ్. మా ఫ్రెండ్కే మ్యూజికల్ చైర్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మా టెన్త్ గ్రూపే ఎక్కువగా వచ్చారు ఈ సెలబ్రేషన్కి. మా పిల్లల ఫ్రెండ్స్ కూడా తక్కువేమీ కాదు. అదిగోండి చూసారుగా, సెల్ఫీలు అయితే దిగారు ఈ ప్రోగ్రాంలో. అలాగే వాళ్ళ పిన్నితో కూడా కొన్ని సెల్ఫీలు అయితే దిగారు.
ఇలాగ హై స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్ అయితే అంత బాగా జరిగింది ఫ్రెండ్స్. మేము ఇంటికి వెళ్ళేసరికి నైన్ అయిపోయింది. ఇంటికి వెళ్ళాక రెస్ట్ తీసుకుందామంటే ఈ పిల్లలు ఊరుకుంటారా? మా జాష్మిత అయితే దాని గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తుంది. మా జాష్మితకు ఎక్కువ గిఫ్ట్స్ వచ్చాయి అన్నాను కదా, కొన్ని షీల్డ్స్ అయితే వచ్చాయి, మరికొన్ని ప్యాకింగ్లో ఉన్నాయి. అవి ప్యాకింగ్ ఇప్పేదాకా దానికి నిద్ర అనేది ఉండదు. వాళ్ళ అమ్మమ్మ భోంచేద్దిగానమ్మ అంటే కాదు, ఇవన్నీ ఓపెన్ చేసి చూశాక అప్పుడు భోంచేసి పడుకుంటానని చెప్పింది. మా జాష్మితకి హెల్ప్గా అయితే వాళ్ళ చిన్న తమ్ముడు మనోజ్ అయితే వాటిని సర్దడం కాదు తీయడం మొదలుపెట్టాడు. మా మనోజ్ వాళ్ళ అక్క అయితే గిఫ్ట్స్ ఓపెన్ చేస్తుంటే దానికన్నా ముందు వీడికి ఇంట్రెస్ట్గా ఉంది అందులో ఏం పెట్టారని ఆడైతే పైన ఉన్న బాక్సులు కూడా ఓపెన్ చేసి అయితే చూస్తున్నాడు. జాషు అక్క అది ఓపెన్ చేయి ఇది ఓపెన్ చేయి అంటున్నాడు. అయినా మీకు మా మనోజ్ అల్లరి తెలిసిందే కదా. అయితే మా జాష్మితకి కొన్ని హాట్ బాక్సులు అయితే వచ్చాయి, కొన్ని షీల్డ్స్ అయితే వచ్చాయి, అలాగే కొన్ని కప్ సెట్లు అయితే వచ్చాయి. ఈ గిఫ్ట్ అయితే నాకు బాగా నచ్చింది. ఫోర్ కప్స్ వచ్చి పక్కన ట్రే అయితే వచ్చింది. అలా రెండు గిఫ్ట్లు అయితే వచ్చాయి కప్ సెట్ లాంటివి. ఈ గిఫ్ట్ అయితే అన్నిటికన్నా హైలైట్ గిఫ్ట్. ఇది ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి. ఆల్రెడీ మా చిన్నమ్మాయి జాష్మితకి వినాయక చవితి అప్పుడు హౌసీ గేమ్లో అయితే ఈ గిఫ్ట్ వచ్చింది. అలాంటిదే సేమ్ గిఫ్ట్ ఈ సంక్రాంతి సెలబ్రేషన్కి వచ్చింది. ఆ గిఫ్ట్ ఓపెన్ చేస్తుంటే మా జాష్మిత సంతోషం చూడాలి. ఆ గిఫ్ట్ ఏంటో మీకు తెలిసిపోయే ఉంటుంది కదా. వాటర్ టిన్ అయితే గిఫ్ట్గా వచ్చింది. వాటర్ టిన్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా సూపర్గా ఉంది. ఇది మనం చిన్న చిన్న పిక్నిక్లకు వెళ్ళినప్పుడు దాంట్లో వాటర్ క్యారీ చేయొచ్చు. మా చిన్నమ్మాయి గిఫ్ట్స్ ఓపెనింగ్ అయిపోయింది కదా, ఇక మా పెద్దమ్మాయి గిఫ్ట్స్ ఓపెనింగ్ మొదలు పెడదాం. మా పెద్దమ్మాయికి కూడా ఈసారి చాలా గిఫ్ట్సే వచ్చాయి. దానికి కూడా సేమ్ కొన్ని షీల్డ్స్ వచ్చాయి, అలాగే హాట్ బాక్సెస్ వచ్చాయి, అలాగే కప్స్ వచ్చాయి. వాళ్ళ పెద్దక్కకు కూడా మా మనోజ్ సాయం చేస్తున్నాడు పక్కన కూర్చుని. మా భవిష్య గిఫ్ట్స్ ఓపెన్ చేస్తున్నప్పుడు అయితే మా మనోజ్ అయితే మా అమ్మకైతే అదిగో గిఫ్ట్ ఎలా ఉంది అలా ఉందని అయితే వాటి గురించి అయితే వివరిస్తున్నాడు. మమ్మల్ని అయితే ప్రోగ్రామ్ నుంచి వచ్చాక అలాగే కూర్చోబెట్టి అయితే ఇలాగ గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఈ గిఫ్ట్స్ చూసేదాకా మాకెవరికి భోజనం అయితే లేదు ఆ రోజు. అంతే కదా ఫ్రెండ్స్, చిన్నపిల్లల్లో ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా గిఫ్ట్లు వచ్చాయి. నేను దాన్ని పోస్ట్ అయితే పెట్టాను కానీ వీడియో అయితే చేయలేదు. అందుకే మా పిల్లలు పట్టుబట్టి అయితే ఇప్పుడైతే వీడియో పెట్టాలని అయితే అవన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు మీకు. లాస్ట్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసింది. ఈ గిఫ్ట్లో ఏముందని అనుకుంటున్నారు? గాజు కప్పులు అయితే ఈ గిఫ్ట్లో ఉన్నాయి.
ఈ ఇయర్ స్పెషల్ ఏంటంటే మా పిల్లలకు కూడా ముగ్గు వేసే కాంపిటీషన్లో పాల్గొన్నారు కాబట్టి దానికి కూడా ఒక గిఫ్ట్ వచ్చింది. దానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. మా చెల్లిగారి అబ్బాయి తరుణ్కి అలాగే మనోజ్కి కూడా గిఫ్ట్లు వచ్చాయి. తరుణ్కి ఫస్ట్ టైం గోను సంచుల ఆటలో అయితే ఒక గిఫ్ట్ వచ్చింది. అలాగే డ్యాన్స్ వేసినందుకు ఇంకో గిఫ్ట్ వచ్చింది. అందరిలో హైలైట్ గిఫ్ట్ ఎవరిది అంటే మా మనోజ్ది. మా మనోజ్కి అయితే ఆయిల్ పోసుకునే ఆయిల్ టిన్ వచ్చింది. ఆయిల్ టిన్ అయితే వంటగదిలోకి బాగా ఉపయోగపడుతుంది. ఇలాగ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి friends. Bye friends, thank you for watching.